Welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవిని. ఈరోజైతే మా ఇంట్లో అయితే butter chekkalu అయితే చేశారు. యమ్మా యమ్మి సూపర్ అయితే ఉన్నాయి butter chekkalu. అసలు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయి అంత అంత కరకరలాడుతూ సూపర్ అయితే ఉన్నాయి. ఒక్కసారి చూస్తారా? ఇక butter chekkalu కావాల్సినవి అయితే మాత్రం పచ్చిశనగపప్పు కేజీకి అయితే యాభై గ్రాములు చొప్పున మేమైతే రెండు వందల గ్రాములు పచ్చిశనగపప్పు రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. పావు కేజీ పచ్చిమిర్చి మిక్సీ పట్టుకోవాలి. ఇక బటర్ అయితే మాత్రం కేజీ బటర్ అయితే కావాలి. ఎందుకంటే నాలుగు కేజీల పిండి అయితే మేము తీసుకుంటున్నాం. కేజీకి అయితే పావు కేజీ బటర్ అయితే కావాలి. ఇక నాలుగు కేజీల పిండిని అయితే మాత్రం ఒక పెద్ద గిన్నెలో అయితే వేసుకొని ఇక నాలుగు కేజీల పిండి కొద్దిగా ఒక గుప్పుడు మైదా అయితే వేసుకోవాలి. గుప్పుడే, జస్ట్ ఎక్కువ కూడా వేసుకోకూడదు. గుప్పుడు మైదా వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా ఖాళీ చేసుకొని మధ్యలో ఇక మధ్యలో అయితే ఆల్రెడీ మనం చూపించా కదా బటర్ బటర్ అయితే మాత్రం కేజీ బటర్ అయితే పట్టిద్ది. ఇక కేజీ బటర్ కూడా వేసేసుకోవాలి. ఇక కేజీ బటర్ వేసుకొని ఇక నెక్స్ట్ అయితే మాత్రం పచ్చిమిర్చి పావు కేజీ పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టాం. ఇక పావు కేజీ పచ్చిమిర్చి పేస్ట్ వేసేయాలి. ఇక కొత్తిమీర, పుదీనా, కరివేపాకు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసేయాలి. ఇక వేసేసి నెక్స్ట్ అయితే మాత్రం ఇక ఆల్రెడీ మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు ఉందిగా, కేజీకి అయితే యాభై గ్రాములు చొప్పున నాలుగు కేజీలకి అయితే మాత్రం రెండు వందల గ్రాములు పచ్చిశనగపప్పు రెండు గంటల సేపు నానబెట్టాలి. ఇక పచ్చిశనగపప్పు కూడా వేసేసాం. ఇక వేసేసి సాల్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒకవేళ సరిపోలేదు అంటే మనం లాస్ట్లో అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఇక మనం వాటర్ పోయకుండా ఆ బటర్తోనే పిండి మొత్తం కూడా కలవాలి. ఇక అంతలా అయితే కలుపుకోవాలి. ఇక మనం బటర్ సరిపోకపోతే మళ్ళీ బటర్ అయితే వేసుకోవచ్చు. మ్యాక్సిమం మేమైతే మాత్రం నాలుగు కేజీలు కేజీ బటర్ అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది. ఇక మాత్రం కేజీకి అయితే మాత్రం పావు కేజీ బటర్ అయితే పట్టిద్ది. యాభై గ్రాములు పచ్చిశనగపప్పు అయితే పట్టిద్ది. ఇక నెక్స్ట్ అయితే మాత్రం పావు కేజీ బటర్ అయితే పట్టిద్ది. ఇక మేము నాలుగు కేజీలు కాబట్టి కేజీ బటరు, రెండు వందల గ్రాములు పచ్చిశనగపప్పు, పావు కేజీ పచ్చిమిర్చి పేస్ట్ ఇవన్నీ వేసాం. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. చూస్తారా, వాటర్ పోయకపోయినా కానీ ఆ బటర్కి పిండికి అయితే తడిపిండి తడిపిండి అయితే తీసుకోవాలి. జస్ట్ ముందు రాత్రిపూట నానబెట్టుకొని పొద్దునే మిల్లాడిచ్చిన పిండి అయితే తీసుకోవాలి. పొడిపిండిది అయితే chekkalu అయితే బాగా రావు, తడిపిండి అయితేనే బాగా వస్తాయి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం చూసారా, అసలు వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక బాగా కలుపుకోవాలి వీటిని మొత్తాన్ని కూడా. ఇక మనం చేత్తో చూసుకోవాలి, ఒక ఉండలా చేసుకొని చెక్క అవుతుందో లేదో చేతి మీద వేసుకొని అయితే చూసుకోవాలి. ఇక చేతి మీద వేసుకొని చూస్తే చెక్క అవుతుంది. అప్పుడు ఇక వాటిని పిండి మొత్తాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇక పక్కన పెట్టుకొని ఇక చూసారా అసలు మొత్తం కూడా ఎంత బాగా స్మూత్గా అయితే ఉంటుంది. butter chekkalu కదా, మరి మామూలు chekkalu అయితే అంత టేస్ట్, butter chekkalu అయితే మాత్రం ఇంకా స్మూత్గా ఉంటాయి అసలుకి. ఇక butter chekkalu కాబట్టి సూపర్ అయితే ఉంటాయి. ఇక చూసారా, మనం చేత్తో అయితే ఉండలుగా చేసుకొని చేతిలో అద్దుకుంటే మాత్రం చెక్క అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే మాత్రం పొయ్యి మీద కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని అత్తమ్మలు ఇద్దరు చూసారా, పెద్దత్తయ్య చిన్నత్తయ్య మాత్రం ఇక chekkalu అయితే చూసారా చేత్తో అట్లా మనం ఆ గిన్నెలో అయితే పెట్టుకున్నాక మొత్తం ముద్దలా చేసుకొని దాన్ని మళ్ళీ చేత్తో ఒకసారి మదాయించుకొని ఉండలుగా చేసుకొని ఇక పెద్ద పళ్ళెం అయితే పెట్టుకున్నాం. ఎక్కువ chekkalu కాబట్టి పెద్ద పళ్ళెం పెట్టుకొని దాని మీద మనం పేపర్లు మామూలు కవర్ లాంటివి వేసుకోవాలి. కవర్ లాంటివి వేసుకొని చూసారు చిన్నత్తం బాగా మదాయిస్తుంది చేత్తో. ఇక రెండు చేతులు అయితే వాష్ చేసుకొని అయితే వాడతాం కాబట్టి రెండు చేతులు యూజ్ చేయాలి. ఎందుకంటే ఒక పక్కన పొయ్యి మీద కళాయి ఉంటుంది, ఒక పక్కనేమో ఇవి వేయాలి, వెంట వెంటనే స్పీడ్ స్పీడ్గా అయిపోవాలి. సో అందుకని అయితే మాత్రం ఇట్లా చిన్న ఉండలుగా చేసి ఇక రేకు మీద అయితే మాత్రం పేపర్ పెట్టుకొని అద్దుకోవాలి మనం. ఇక అద్దుకుంటే చూసారా chekkalu పల్చగా అయితే పల్చగా కాకుండా మందం కాకుండా మాత్రం మామూలు అద్దుకోవాలి. మరీ పలచనైనా మన కవర్ మీద నుంచి రావాలి. అత్తమ్మ వేసేటప్పుడు చూడండి ఒకసారి. ఇక అలా పలచగా ఉండకూడదు, మరీ మందంగా అయితే ఉండకూడదు, అట్లయితే ఉంచుకోవాలి. ఉంచుకొని ఇంకా chekkalu చూసారా స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నారు అత్తమ్మలు. ఎందుకంటే ఒక పక్కన పొయ్యి మీద కళాయి ఉంది, ఒక పక్కన ఇవి చేసేయాలి, చేతమ్మటి చేతమ్మటి చేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఆయిల్ బాగా కాకొచ్చిందో లేదో చూసుకోవాలి. ఇక ఆయిల్ అయితే మాత్రం బాగా కాకొచ్చాక ఈ చెక్కలన్నింటిని కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. ఇక అత్తమ్మలు అయితే మాత్రం నాలుగు కేజీల పిండికి అయితే మాత్రం మూడు కేజీలు chekkalu అయితే వస్తాయి మ్యాక్సిమం. మాకైతే మనం రెండు కేజీలు అయినారైతే ఆర్డరు. ఇక సర్లే ఒక అర కేజీ ఉంటాయని మూడు కేజీలు అయితే మాత్రం వేసాం. ఇక butter chekkalu మాత్రం ఆర్డర్ వస్తేనే చేస్తాం, డైలీ అయితే మేమైతే చేయం. ఇక డైలీ అన్ని ఐటమ్స్ చేసినా butter chekkalu అంటే మాత్రం ఆర్డర్ అయితే మాత్రం చేస్తాం. ఇక సూపర్ అయితే చేస్తాం అసలుకి. ఎక్కువ అయితే మాత్రం ఆర్డర్స్ వస్తాయి మాకు. ఇక నెక్స్ట్ అయితే మాత్రం చూసారా అట్లా మనం ఆ కవర్లోంచి అట్లా తీసి వేసుకోవాలి. పక్కనే నెయ్యి అయినా పెట్టుకోవచ్చు, నూనె అయినా పెట్టుకోవచ్చు. పెట్టుకొని మనం చేతిని నెయ్యితో కానీ నూ నూనెతో కానీ మనం చేతికి రాసుకోవాలన్నమాట. పేపర్కి కూడా రాసుకో, ఆ కవర్కి కూడా రాసుకోవాలి, ఎందుకంటే అతుక్కుపోకుండా. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో chekkalu, అతుక్కోవు, ఏ చెక్క చెక్క అయితే ఉంటాయి. ఇక అట్లా మొత్తం చెక్కలన్నీ కూడా కళాయిలో అయితే వేసేస్తున్నారు. వేసేసి ఎంత ఈజీగా వస్తాయి, ఒక్క చెక్క కూడా పాడవు, అంత ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇక చెక్కలన్నీ కూడా ఒకటికొకటి కూడా అతుక్కోవు, అతుక్కోకుండా చెక్క విడివిడిగా అయితే వస్తాయి. ఇక అత్తమ్మలు ఇద్దరు కూడా స్పీడ్ స్పీడ్గా అయితే ఉన్నారు పనిలోని. ఇక చెక్కలన్నీ కూడా వేసేసుకొని మంచి కలర్ అయితే, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రాకూడదు, ఎందుకంటే మనం కొద్ది కలర్ వచ్చినాయి ఇంకా కలర్ అయితే మరీ బ్రౌన్ కలర్లో రాకుండా కొద్ది కలర్ వచ్చినాయి బాగా కొద్దిగా వేపుకుంటే కలర్ వచ్చినాయి అన్నప్పుడు తీసేయాలి, ఎందుకంటే మాత్రం తీసాక కూడా అవి కలర్ వస్తాయి అందుకని. ఇక సో మొత్తం కూడా చూసారా బాగా వేపుకోవాలి, అటు ఇటు కూడా వేపు కలుపుకుంటూ ఉండాలన్నమాట మనం. ఇక అటు ఇటు కలుపుకుంటూ ఉంటుంటే మాత్రం బాగా వేగితే butter chekkalu అయితే మాత్రం సూపర్ అయితే ఉంటాయి. ఇక మేమైతే మాత్రం వేరే స్టేట్స్కి కూడా డెలివరీ చేయాలంటే చేస్తాం అనమాట. ఎక్కువ రోజులైతే నిల్వ ఉంటాయి అనమాట. అందుకని సో మనకి దగ్గరలో మన ఊర్లోనే కాదు, మా షాప్లో ఆర్డర్ ఇస్తేనే కాదు, వేరే ఊర్లో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఆర్డర్ ఇస్తే మాత్రం వేరే స్టేట్కైనా సరే మేమైతే డెలివరీ చేయగలం. ఇక సో మాకైతే మాత్రం కామెంట్ మేమైతే కింద అయితే మాత్రం మా నెంబర్ అయితే మాత్రం యాడ్ చేస్తాము. ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అయితే మాత్రం ఇక మీకు బటర్ చెక్కలైనా స్వీట్ హాట్ ఏదైనా కానీ మా షాప్లో అయితే మాత్రం సూపర్ అయితే ఉంటాయి. ఒక్కసారి తింటే మీకే అర్థమైద్ది. ఇక అరిసెలు కానీ కజ్జికాయలు కానీ అన్నీ కూడా అవైలబుల్లో అయితే ఉంటాయి మా షాప్లో. ఇక ఎప్పటికప్పుడు మాత్రం వేస్తూ ఉంటాం మేము. ఇక chekkalu అయితే మాత్రం చూసారా, ఇంకా మంచి సూపర్ అయితే ఉన్నాయి chekkalu. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక చెక్కలన్నిటిని కూడా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాం. ఇక అత్తమ్మలు అయితే ఇంకా వేసే పని మీదే ఉంటాం. మొత్తం కూడా రెండు నాలుగు కేజీల పిండికైతే మూడు కేజీలు chekkalu అయితే కన్ఫామ్గా అవుతాయి. అత్తమ్మ ఇరుపుతున్నారు చూసారా ఎంత బాగున్నాయో chekkalu. చెక్క నోట్లో పెట్టుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంటాయి. butter chekkalu కదా, సూపర్ అయితే ఉంటాయి. ఇక ఇక butter chekkalu అయితే రెడీ. ఇక వీటిని బాగా చల్లారాక ప్యాక్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు వేరే ఊరైతే మేము పంపించాలి కాబట్టి ఇక వాటిని అయితే మాత్రం మిషన్తో అయితే ప్యాక్ చేస్తున్నాం చూసారా. ఇక ప్యాక్ చేసి కవర్లో అయితే ప్యాక్ చేసి పక్కన పెట్టాలి. రెండు కేజీలన్నర అయితే సరిపోతాయి. ఒక్కొక్క chekkalu కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.